నా పేరు వివి రమణయ్య, రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని. మేము గత పదిహేనేళ్లుగా ఈ ప్రాంతంలో మొత్తం కా కార్మికులు రైతాంగం మధ్య పనిచేస్తూ ఉన్నాం. మాకు ముందు కాళహస్తి శేషయ్య గారు దాదాపు ఒక యాభై అరవై ఏళ్ళుగా మా కార్యక్రమాలు సాగుతూ వచ్చినాయి. మేము మొత్తం చేనేత కార్మికుల్లో వాళ్ళ సమస్యలు తీసుకొని పనిచేస్తున్నాం. కార్మికులు చుట్టుపక్కల ఉన్నటువంటి పరిశ్రమల్లో ఉన్న కార్మికుల సమస్యల మీద పనిచేస్తున్నాం. చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగ సమస్యల మీద మేము పనిచేస్తున్నాం. అట్లానే ప్రభుత్వం తీసుకొచ్చే రైతు వ్యతిరేక విధానాలని ప్రశ్నిస్తూ కార్మిక ప్రజలు రైతాంగాన్ని చైతన్యవంతం చేస్తూ మేము పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు అంతర్జాతీయ కార్మిక పోరాట దీక్షా దినం mayday సందర్భంగా మేము venkatagiri పట్టణంలో పల్లివీధి సెంటర్లో ఉండే mayday జెండాని ఆవిష్కరించాం. రైతు కూలీ సంఘం, ఏఐఎఫ్టియు న్యూ ప్రజాతంత్ర చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అయింది. మొత్తం గత పదహారేళ్లుగా మేము ఈ ప్రా ఈ సెంటర్లో mayday జెండాని ఆవిష్కరిస్తూ వచ్చాం. ఇది నూట ముప్పై ఎనిమిదవ mayday. పద్దెనిమిది వందల ఎనభై ఆరుకు ముందు దే ప్రపంచవ్యాప్తంగా కార్మికులు రోజుకి పద్నాలుగు గంటలు పదహారు గంటలు పరిశ్రమల్లో పనిచేయాల్సి వచ్చేది. అంత సమయం పనిచేయడంతో వాళ్ళు కుటుంబంతో పిల్లలతోటి గడపలేని పరిస్థితి ఏర్పడింది. మొత్తం విశ్రాంతి లేకుండా పోయింది. అనారోగ్యాలకి ఆకలి చావులకి గురయ్యారు. ఆ పరిస్థితుల్లో మేము విశ్రాంతి కావాలి, మాకు తర్వాత కుటుంబ వ్యవహారాలు చూసుకోవడానికి సమయం కావాలని చెప్పేసి కార్మికులు ఎనిమిది గంటల పనిదినాన్ని డిమాండ్ చేశారు. ఆ రోజు నుంచి ఈ ఎనిమిది గంటల పనిదినం కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఎంతోమంది ఆ పోరాటంలో చనిపోయారు. ఆ రోజు చికాగో నగరంలో మొత్తం కార్మికులు వీధుల్లోకి వచ్చి సమ్మె చేస్తుంటే ఆ సమ్మె మీద అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, పోలీసులు, యజమానులు కుమ్మక్కయ్యి మొత్తం సమ్మె మీద కాల్పులు జరిపి కార్మికుల్ని పొట్టన పెట్టుకున్నారు. ఆ కార్మికులు చనిపోతున్న సమయంలో వాళ్ళ బుల్లెట్లకి, పోలీస్ తోటాలకి బలైనటువంటి కార్మికులు పారుతున్న రక్తాన్ని రక్తంలో నుంచి ఒక కార్మికుడు తన చొక్కాని చించి ఆ రక్తంలో ముంచి ఎగరేసి ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం ఎనిమిది గంటల పందెం అమలయ్యే వరకు అని చెప్పేసి ఆ రోజు ఎర్రజెండాని ఎగరేశాడు. ఆ రోజు నుంచి పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటి నుంచి ప్రపంచవ్యాప్తంగా కార్మికులు తమ పోరాటాలకి ప్రతిరూపంగా మొత్తం mayday ని ఎర్రజెండాని ఎగరేసుకుంటూ వస్తున్నారు. అట్లా ఇప్పటికీ ముప్పై ఎనిమిది సంవత్సరాలు గడిచాయి. ఎన్నో హక్కులు, చట్టాలు కార్మికులు సాధించుకున్నారు ఈ కాలంలో. ఇప్పుడు గత పదేళ్ల కాలం నరేంద్ర modi అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలన్నింటినీ కూడా మొత్తం నరేంద్ర modi తీసేసి నాలుగు laboure కోడ్లని అమల్లోకి తీసుకొచ్చాడు. కరోనా కాలంలో నాలుగు laboure కోడ్లని తీసుకొస్తూ పార్లమెంట్లో చట్టం చేశారు. అట్లానే మూడు వ్యవసాయ చట్టాలని, వ్యవసాయ రంగాన్నంతా కూడా విదేశీ కంపెనీలకి కట్టబెడుతూ మూడు వ్యవసాయ చట్టాలని తీసుకొచ్చారు. ఈ మొత్తం చట్టాలు అమల్లోకి రావడంతో దేశంలో కార్మికులు, రైతాంగం యొక్క భద్రత అనేది భద్రతకి ప్రమాదం ఏర్పడింది. మొత్తం ఈరోజు కార్మికులకి ఎలాంటి హక్కులు లేకుండా విదేశీ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీల్లో పనిచేసే కార్మికులు మొత్తం కనీసం యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా, ఎలాంటి సౌకర్యాల కోసం అడిగే ప్రశ్ ప్రశ్నించే పరిస్థితి లేకుండా మొత్తం ఈరోజు కట్టు బానిసల్లాగా, యంత్రాల్లో యంత్రంలాగా పనిచేయాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. అదేవిధంగా మొత్తం దేశంలో వ్యవసాయాన్ని అంతా కూడా కంపెనీల చేతుల్లో పెట్టడానికి పార్లమెంట్లో చట్టం చేశారు. ఈ చట్టాలు వెన వెనక్కి తీసుకున్నప్పటికీ దొడ్డిదారిన వీటిని అమలు చేయడానికి కేంద్రంలో నరేంద్ర modi ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ చట్టాలు అమలైతే, ఇందులో ఉన్నటువంటి అంశాలు అమల్లోకి వస్తే మొత్తం దేశంలో రైతాంగం అంతా కూడా వ్యవసాయాన్ని వదిలిపెట్టేసి, భూములు వదిలిపెట్టేసి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దేశంలో ప్రజలందరికీ ఆహార భద్రత అనేది సమస్యగా మారుతుంది. భవిష్యత్తులో ఆహారాన్ని ఈరోజు పొందుతున్నంత చౌకగా అవకా రేపు పొందలేని పరిస్థితి ఏర్పడుద్ది. కనుక ఆహార భద్రతకి ప్రమాదం ఏర్పడుద్ది. దేశంలో సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు, మొత్తం కార్మికులు, రైతాంగం ఈరో మొత్తం తీవ్రమైనటువంటి సమస్యల్లోకి, సంక్షోభంలోకి నెట్టబడతారు. కనుక ఈ చట్టాలన్నింటినీ కూడా వెనక్కి తీసుకొని పాత పద్ధతిలో ఉన్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలని యథాతథంగా కొనసాగించాలని, పాత పద్ధతిలో సాగుతున్న వ్యవసాయానికి ప్రభుత్వం చేయూతనందించి వాళ్ళు పండించే పంటలకి మద్దతు ధరని నిర్ణయించి స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల మేరకు అమలు చేస్తే మొత్తం రైతాంగం ఈరోజు సమస్యల నుంచి బయటపడతారు. కనుక మొత్తం ఈరోజు నరేంద్ర modi అదానీ అంబానీల కోసం పనిచేయడం కాకుండా దేశంలో ప్రజల కోసం పనిచేయడం అనేది చేయాలి. ఈరోజు దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా మొత్తం విదేశీ కంపెనీలకి కట్టబెడుతున్నారు. ఆయన అధికారంలోకి రాబోయే ముందు ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని, మొత్తం నేను సామాన్యుడినని, నేను టీఎంఏ కుటుంబం నుంచి వచ్చానని చెప్పేసి, టీఎంఏ వాడినని చెప్పేసి జనాన్ని మభ్యపెట్టి మోసగించి అధికారంలోకి వచ్చి ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ అమ్మేసి మొత్తం విదేశీ కంపెనీలకి, ఈ దేశంలో ఉండే అదాని అంబానీ లాంటి వాళ్ళకి కట్టబెడుతున్న పరిస్థితి ఉంది. మన దేశంలో ఓడరేవులు, విమానాశ్రయాలు, రైల్వేలు, ఎల్ఐసి బ్యాంకులు, విశాఖ స్టీల్ ప్లాంట్ సంస్థలు, మొత్తం నవరత్నాలుగా పిలువ పిలువబడుతున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా వాళ్ళు ఈరోజు మొత్తం విదేశీ కంపెనీలకి, అదానీకి కట్టబెడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది అమలైతే, ఇదే కొనసాగితే భవిష్యత్తులో ప్రభుత్వం చేతిలో అంటూ ఒక పరిశ్రమ ఉండదు, ప్రభుత్వ ఉద్యోగం అంటూ ఒకటి కూడా మిగలని పరిస్థితి ఏర్పడుద్ది. కనుక ఈ సందర్భంగా, ఈ mayday సందర్భంగా కార్మికులు, కర్షకులు మొత్తం జరుగుతున్నటువంటి విధానాలని, అమల్లో అమలవుతున్నటువంటి విధానాలన్నింటినీ కొంచెం లోతుగా పరిశీలించి వీటి కోసం వీటిని తిప్పికొట్టడానికి సంఘటితంగా పోరాడాలని చెప్పేసి ఈ mayday సందర్భంగా మేము కార్మికులకి, రైతాంగానికి పిలిపిస్తా ఉన్నాం. mayday సందర్భంగా కూడా మొత్తం కార్మికులు, రైతులు అందరూ ఇక్కడికి చేరుకొని ఈరోజు mayday కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.